ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే. 10 రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడే. రేయ్, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏమిస్తావు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
అలానే.
బంగారు
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తామామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!
ఎందుకు రా అలా అరుస్తావు? నీ పెళ్లి జరగాలంటే మేం చేసిన సరైన మార్గం రా. ఒరే నా బుజ్జి రాజా కదరా, నా మాట విని కోపం తగ్గించుకోరా. ఇవాళ నీ ఫస్ట్ నైట్ రా.
అవునండి, ఇప్పటికే పువ్వులన్నీ చూడండి మీ మొహంలో ఎలా వాడిపోయాయో. నాన్నగారికి లెటర్ రాసేగా, వాళ్ళ ఆశీర్వాదం పోస్ట్ లో వస్తూ ఉంటుందండి.
అవునవును, పెద్దవాళ్ళ ఆశీర్వాదం స్లో పోస్ట్ లో వస్తుంది, స్పీడ్ పోస్ట్ లో నువ్వు పై పైకి వచ్చాయి.
ఇక మీ మధ్యలో నేనెందుకు, నాకు అర్జెంటుగా ఢిల్లీలో పనుంది, నేను వెళ్తాను.
ఎరా అప్పుడే వెళ్ళిపోతావా?
ఏరా బాధగా ఉందా?
అస్సలు లేదు, పైగా ఆనందంగా కూడా ఉంది.
అవునులే, పెళ్ళయిందో లేదో నీలో ఎంత మార్పు వచ్చిందిరా. సరే గాని నువ్వు మంజు ఇక్కడే నా ఇంట్లోనే ఉండండి.
ఎందుకు, నాకు రూమ్ లేదా?
ఒరే, ఆ దరిద్రపు ఇంట్లో ఉండడానికి నువ్వు ఇంకా బ్రహ్మచారి కాదురా, అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకో. ఒరే మీ ఇద్దరు హ్యాపీగా ఇక్కడే హనీమూన్ జరుపుకోండి. నేను వస్తాను, సీ you. వస్తానమ్మా మంజు, బాయ్.
పోరా పో. పెద్దవాళ్ళ ఆశీర్వాదం వచ్చేదాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను.
ఏవండి?
బ్రహ్మచారిగానే ఉంటాను.
ఏవండి?
బ్రహ్మచారిగానే ఉంటాను.
ఏవండి?
బ్రహ్మచారిగానే ఉండను.
మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం?
ప్రస్తుతానికి అవసరం లేదు, లైట్ తీసేయి.
ఎందుకు?
ఆ దోమలు చూస్తాయని.
ఇక నా గురించి చెప్పాలంటే equal to Nizam Nawab, same to Mirzapur Maharaja అంటారు. రాజభరణాలు రద్దు కాకుండా ఉంటే మా ఆస్తుల్ని లెక్క వేయడానికి కంప్యూటర్లే కన్ఫ్యూజ్ అయిపోయి ఉండేవి.
ఆ అబ్బాయి ఎవరు?
వాడు నా బావమరిది.
ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు?
పెళ్లిళ్ళు జరుగుతుంటే మా ఇళ్లలో ఒకళ్ళు నించుని అలా ఏడవటం మా వంశాచారం.
అదేం కాదు, చిన్నప్పటి నుంచి మంజుకి నాకు.
అవునండి, చిన్నప్పటి నుంచి వీడికి మంజుకి ఒకే రకమైన ఆట బొమ్మలు, డ్రస్సులు కొనిపెట్టేవాళ్ళం. ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా, అందుకని బాధపడుతున్నట్టున్నాడు. నాన్న, నువ్వు లోపలికి వెళ్ళి ఆడుకో.
నేను ఆడుకోను.
మా చిన్నమ్మాయి ప్రియ.
అలాగా, మీ పెద్ద అమ్మాయి కూడా ఉంటే ఒకేసారి చూసి వెళ్ళేవాళ్ళంగా.
పిలిపించేవాడినే, మీరేమో అకస్మాత్తుగా వచ్చారయ్యే. <laughs> బట్ వన్ థింగ్, మీరు నన్ను చూస్తే మా అమ్మాయిని చూసినట్టే.
అన్ని అబద్ధాలు, అమ్మాయి సూపర్ గా ఉంటుంది.
మీ అమ్మాయికి మా అబ్బాయి కూడా నచ్చాలిగా.
షూర్. <laughs> అయితే నాకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్టే. నేను చెప్పిన మాట మా అమ్మాయి కాదనే ప్రసక్తే లేదు. పోస్ట్.
హాయ్ డాడీ, అక్కయ్య దగ్గర నుంచి లెటర్ వచ్చింది.
ఈజీ. <laughs> నూరేళ్ళు అమ్మడు, ఆ ఉత్తరం చదవే. అక్కయ్యకి నా మీద ఉన్న ప్రేమ గౌరవం ఏమిటో వీళ్ళకి తెలుస్తాయి.
పూజ్యులైన నాన్నగారికి మంజు నమస్కరించి వ్రాయినది. చిన్నప్పటి నుంచి నన్నెంతో ప్రేమగా పెంచారు. నేను అడగకుండానే నాకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారు. మీరు నాకు తండ్రే కాదు, దైవం కూడా.
చూసారా, మా మంజు రాసిన లెటర్ ఎప్పుడైనా సరే నా హార్ట్ టచ్ చేస్తుంది. నువ్వు చదువమ్మా.
మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరాలనుంది, కానీ నేరుగా చెప్పలేక ఈ ఉత్తరం ద్వారా తెలియచేస్తున్నాను.
పిచ్చి తల్లి, డాడీ దగ్గర దానికి మొహమాటం ఏమిటమ్మా? నాన్న ఇది కావాలి అన్న అనగాలే గాని ఏది కాదంటాను.
మీ మనసుకేదైనా
ఆపేవేంటమ్మా, చదువు.
వద్దు డాడీ, నేను తర్వాత చదువుతానుగా. ముందు వాళ్ళని మాట్లాడి పంపించండి.
పర్లేదులే, చదువమ్మా.
తర్వాత చదువుతాను డాడీ.
నేను చదువుతాను, ఇటు.
డాడీ, ఆ లెటర్.
ఏం పర్లేదులేమ్మా, కూతురు తండ్రికి రాసిన లెటర్లో సీక్రెట్స్ ఏముంటాయి? చదవని రేపు నువ్వు చదివేసారా?
మీ మనస్సుకు కష్టం కలిగితే క్షమించండి. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. అనుకోని పరిస్థితుల్లో మా పెళ్లి జరిగిపోయింది.
హిమాచలం గారు, ఏమిటండి ఇది? ఇంకా మీరు పెద్ద మనుషులు, మీ అమ్మాయి బుద్ధిమంతురాలు అనుకున్నాం.
ఏం బుద్ధిమంతురాలు, ఇంత సిగ్గులేని పని చేస్తాను.
ఇలాంటి బజారు మనుషులతో.